Hi friends, welcome back to our channel. Good morning to all. Pleasant morning. చూసారా ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది. ఎందుకంటే చుట్టూ పొలాలే అనమాట. ఫస్ట్ అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి నేను. నా ఫేస్ చూసారా ఎంత వరస్ట్గా తయారైందంటే, ఏంటి ఆ మచ్చలు అని చెప్పేసి అనుకుంటున్నారా? గంగుల పురుగు అయితే కుట్టేసిందండి. క్యాటర్ పిల్లర్ అంటారు కదా, అది ముద్దు పెట్టిందనమాట. సో చూసారా, వన్ డేకే నాకు మొత్తం బ్లాక్ అయిపోయి ఎలా అయిపోయిందండి నా స్కిన్, అస్సలు బాగాలేదు. మళ్ళీ నా ఫేస్ నార్మల్ ఎప్పుడవుతుందో ఏంటో చూడాలి, ఎన్ని డేస్ టైం పడుతుంది అనేది. అసలు విషయానికి వస్తే మేమైతే హౌస్ షిఫ్ట్ అవుతున్నాము, ఆల్రెడీ చెప్పాను కదా నేను. సో మా దగ్గర ఉన్న పాత సామాన్లు అన్నీ ఇచ్చేసి కొత్తవి అయితే తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. నాకు అవసరమైనవి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. స్టీల్ సామాన్లు ఉన్నాయన్నమాట పాతవి, అవి అయితే చేంజ్ చేస్తాను. మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా అండి, ఇప్పటి వరకు మా ఇంట్లో అయితే గంట మోగించలేదు, ఫస్ట్ టైం అనమాట గంట అయితే తీసుకుంటున్నాను. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను.
ఎప్పటి నుంచో త్రీ ఇయర్స్ నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను, అస్సలు అవ్వలేదు. సో ఇయర్ అయితే అయిందన్నమాట. I'm very very happy. దీనికి చూడండి, చూసి తీసుకోండి. వేరే షాప్స్ లో అయితే జస్ట్ మనకి నార్మల్ గా ప్రింటెడ్ టైప్ లో ఇచ్చేస్తారు కదా, సో ఇది అలా కాదనమాట. మనకి ఇక్కడ చూస్తే చూడండి, మేకులు కొట్టి చూసారా, మేకులు కొట్టి ఇస్తున్నారనమాట. ఇదేంటంటే రేక్ అండి, పేపర్ కాదు, మనకి రేక్ అన్నమాట. రేక్ వస్తుంది ఇది. సో అందుకని మా కాస్ట్ అయితే అంత పడింది. చాలా బాగుంది ఇది. వాళ్ళు మనం వాష్ చేసినా సరే ఏం చేసినా సరే పోదని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని చెప్పేసి చూసి అయితే తీసు షిఫ్ట్ అవ్వడం కాదు కానీ అసలు చాలా పని ఉంటుంది ఈ రోజు మాత్రం. సో ఈ రోజు అయితే కొత్త ఇంటికి అయితే వెళ్తున్నామండి. హౌస్ క్లీన్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను. సో వచ్చేయండి. ఇంట్లో కొంచెం పని ఉంది, ఆ పని అంతా అయిన తర్వాత మనం వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంట్లో అన్నీ కూడా ఇక్కడే క్లీన్ చేసుకొని తీసుకెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ హౌస్ క్లీన్ చేసుకోవడం ఎందుకు అదంతా డబుల్ పని అని చెప్పేసి. సో ఈరోజు మొత్తం ఈ పనులే అయిపోతాయి అనుకుంటా నాకు తెలిసినంత వరకు. మోస్ట్లీ ఏంటంటే వంట పని లేదనమాట. ఈరోజు ఒక ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ తగిలితే మాత్రం అబ్బా వెళ్ళాలా అనిపిస్తుంది అనమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, ఇంపార్టెంట్ వెళ్ళాలి. మా చిన్నోని అవసరం లేని బుక్స్ తీసేయని చెప్పేసి అంటే చూడండి ఏం చేస్తుందో. ఈ పిల్లలు ఉన్నారంటే మనకి అంత డబల్ పని అనమాట. పేపర్లన్నీ కట్ చేసుకుంటూ కూర్చుందనమాట. ఇంకా చెత్త చేసింది, ఇల్లు అసలే చెత్తగా ఉంది. నేను బట్టలు వాష్ చేయడం కూడా అయిపోయింది, కానీ తను అక్కడే ఉందన్నమాట. మేము ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి. క్వార్టర్ లెస్ టెన్ అయితే అయిపోయింది టైము. నాకు పని చేస్తూ ఉంటే తిండి మీద ధ్యాస పెద్దగా వెళ్ళదండి. మీకు కూడా అలాగే ఉంటుందా, లేకపోతే నాకే అలా అనిపిస్తుందా? దోసపిండి అయితే ఉందండి. సో దోశలు అయితే వేసుకొని వేడివేడిగా తినేస్తున్నాం అనమాట. మాకు మున్సిపల్ వాటర్ అయితే రావండి, సో పక్కన వాళ్ళ ఇంట్లో పట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళే కొత్త ఇంట్లో కూడా మున్సిపల్ వాటర్ లేవు, బ్యాడ్ లక్. మేమైతే ఫైనల్గా ఫ్రెష్ అయిపోయామండి. ఆఫ్టర్నూన్ ఫంక్షన్ వెళ్ళాలని చెప్పాను కదా, సో దానికైతే రెడీ అవుతున్నాము. జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. జడ కూడా వేసేసుకున్నాను నేను, సింపుల్గా వేసుకున్నానండి, హెవీగా అయితే ఏం రెడీ అవ్వట్లేదు. సో మీరు కూడా ఒకసారి చూసేయండి నా జడ ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే, అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ కలుద్దాం. ఫంక్షన్కి అయితే వెళ్ళొస్తామండి. ఈవినింగ్ హౌస్ క్లీన్ చేయడానికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఈరోజు నా వల్ల కాదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా హౌస్ చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.